నోరూరించే చింతకాయ పచ్చిరొయ్యలు. ఇందులో వెన్న వేసుకోవాలండి. వెన్న ఏ టైంలో వేయాలో మీకు చూపించేస్తాను, వీడియో మొత్తం చూడండి. ఇప్పుడు మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. స్టవ్ ఆన్ చేసుకుని ఒక దాక పెట్టేసుకుని ఆయిల్ వేసేసుకుందాం. ఆయిల్ వేడెక్కుతూ ఉంటుంది. చిన్నగా ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు కట్ చేసేసుకుని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు చూడండి, ఆ నూనె వేడెక్కిన తర్వాత ఈ పచ్చిమిరపకాయ ముక్కల్ని, ఉల్లిపాయ ముక్కల్ని అందులో వేసేసుకుందాం. అందరూ వండుకునే చింతకాయ పచ్చిరొయ్యలే కదా అనుకుంటారేమో, ఇందులో ఒక స్పెషల్ ఉందండి. అదేంటో మీకు చూపించేస్తాను. అవి పచ్చిరొయ్యలు, ఇవి చింతకాయలు. చింతకాయలు చూసారా, పైన పైన పెచ్చు తీసేసుకునండి. ఈ పెచ్చుతోనే మనం పప్పు తీసేసుకుని కుమ్మేసుకుంటాం. అలా కాకుండా ఒకసారి ఇలా పెచ్చు తీసేసుకుని అందులో ఉన్న గింజ తీసేసుకుని అవి ముక్కలు కట్ చేసుకుని పక్కన పెట్టేసుకుని ఒకసారి ఇలా ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇదిగోనండి, ఇప్పుడు ఉల్లిపాయలు వేగిపోయిన తర్వాత పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు వేగిపోయినాయి కదండి. ఇప్పుడు పచ్చిరొయ్యలు వేసేసుకుందాం. పచ్చిరొయ్యలు వేసుకుని ఒకసారి కదిపేసుకుంటే అందులో ఉన్న నీరు కూడా వచ్చేసి పచ్చిరొయ్యలు బాగా మగ్గిపోతాయి అన్నమాట. రొయ్యల్లో నీరు ఉంటుంది కదా, ఆ నీరు కూడా బాగా ఊరిపోతుంది. చూసారు, ఇప్పుడైతే బాగా మగ్గిపోయినాయి కదా. మన చింతకాయలు ఒలిచేసి పక్కన బాజేసి పెట్టుకున్నాం కదా, ఆ చింతకాయల ముక్కలను కూడా వేసేసుకుందాం. మామిడికాయ చింతకాయ వండుకున్నంత టేస్ట్ వస్తుందండి. అమ్మో చింతకాయ పులప అంటారు కదా, బాగా పులప ఉండదు, అలాగని కమ్మగాని కాదు, సరిపడా పులుపు ఉంటుంది ఇలా వేసుకుంటే. ఆ చింతకాయ ముక్కలను కూడా వేసేసుకుని ఇప్పుడు మనకి రుచికి సరిపడా ఉప్పు, కొంచెం పసుపు, కళ్ళుప్పు బాగుంటుంది కదండి. కళ్ళుప్పు వాడితే ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. పసుపు వేసుకుని కారం కూడా వేసేసుకుందాం. మనకి రుచికి సరిపడా కారం కూడా వేసుకుని ఒకసారి కదిపేసుకుందామండి. ఇది కూర వండుకోవడం రాని వాళ్ళకు కూడా ఇలా చూపించడం వల్ల ఉపయోగపడుతుంది అని నేను చూపిస్తున్నానండి. ఇలా ఉండండి. నిజంగా కూడా నేను పై పెచ్చు ఉంచేసి మిక్సీ పట్టేసి వేసేదాన్ని. అక్క చెప్పడం వల్ల ఇలా వండితే చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు ఇలా ట్రై చేసేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకైతే కామెంట్ చేసేయండి. గ్లాసుడు వాటర్ వేసి ఒకసారి కదిపేసుకుని మూత పెట్టేసుకుందాం. మీకు వెన్న ఎప్పుడు వేయాలో చెప్తాను చూడండి. మూత పెట్టేసుకుందామండి. చిన్నప్పుడు పులప పుల్లటి కూర అంటే భలే ఇష్టంగా తినేవాళ్ళం కదా. ఇదిగో నూనె తేరిపోయి అడుగంటుతూ ఉన్నట్టుగా ఉంది కదా. నూనె తేరి బాగా ఉడికిపోయింది కూర. ఇప్పుడు వేసుకోవాలండి వెన్నపూసని. ఒక గరిటె, చెంచా అంటే చిన్నది కాదు, ఒక గరిటె వెన్నపూస వేసుకుని కదిపేసుకుంటే అది వెన్న కరిగి నెయ్యి అవుతుంది కదా, చాలా బాగుంటుంది. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు.
మీరు ఇలా ట్రై చేసేయండి, వెన్న వేసి ట్రై చేయండి. ఇదిగో చూడండి, అలా కదిపేసుకుంటే అది కరిగిపోతుంది, కరిగిపోయి నెయ్యి అవుతుంది. ఇలా చేసి మూత పెట్టేసుకుందాం. మూత పెట్టి చూసేసరికి వెన్నంతా కరిగిపోయి మనకి కూర రెడీ అయిపోయి ఉందన్నమాట. పుల్ల పుల్లటి చింతకాయ పచ్చిరొయ్యలు రెడీ అయిపోయిందండి. అమ్మో పుల్లటి కూర అన్న వాళ్ళు కూడా లొట్టలు వేసుకుంటా తింటారు ఒక్కసారి మీరు ఇలా పెట్టారంటే. ఇప్పుడు లాస్ట్ ఫైనలీ ఇది దింపేసుకోవడమేనండి. దింపేసుకుని ఒక బాక్స్లోకి తీసేసుకుని వేడి వేడి అన్నంలో ఈ చింతకాయ పచ్చిరొయ్యలు వేసుకు తింటే అసలు చాలా బాగుంటుంది. మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. బాయ్ అండి.